అందరికీ నమస్కారం. ఏపీలో ఎన్నికల షెడ్యూల్కి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చేసింది. ఇక ఉచిత పథకాలన్నీ కూడా రద్దని అప్డేట్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో ఎన్నికల కసరత్తు అయితే మొదలైంది. నిర్ణీత షెడ్యూల్ కంటే ముందుగానే ఎన్నికల షెడ్యూల్ అయితే కనుక విడుదల కానుంది. ప్రధాన పార్టీలు ఎన్నికల వ్యూహాలతో సిద్ధమవుతున్నాయి. ఇటు ఎన్నికల సంఘం ఏపీలో పర్యటనకు వస్తోంది. ఎన్నికల ఏర్పాట్లపై సమీక్షకైతే నిర్ణయించింది. ఇక బోగస్ ఓట్లపైన ఫిర్యాదు విషయంలోనూ నిర్ణయం తీసుకోనుంది. ఫిబ్రవరి 15 నుంచి 20 మధ్యలో ఎన్నికల షెడ్యూల్ అయితే ప్రకటించే అవకాశం ఉందని అయితే అంచనా వేస్తున్నారు. ఇక ఏపీలో ఎన్నికల రాజకీయం వేడెక్కుతోంది. ఇటు సీఎం జగన్ అభ్యర్థుల మార్పుతో వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలో టెన్షన్ మొదలైంది. అటు టీడీపీ జనసేన పొత్తులో భాగంగా సీట్ల సర్దుబాటుపైన త్వరలో ప్రకటన చేయనున్నారు. ఇక అన్ని పార్టీలు ఫిబ్రవరి ద్వితీయార్థంలోనే ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. దీనికి తగ్గట్టుగానే కేంద్ర ఎన్నికల సంఘం టీం ఏపీకి అయితే వస్తుంది. ఈ రాత్రి విజయవాడ చేరుకోనున్న టీం సభ్యులు 2 రోజులు అధికారులతో సమీక్ష అయితే నిర్వహించనున్నారు. ఇక ఏపీలో ఎన్నికల ఏర్పాట్లపైన సూచనలు చేస్తారని కూడా తెలుస్తోంది. ఇప్పటికే ఎన్నికల విధుల్లో పాల్గొనే అధికారులు ఎవరు, ఏంటి, ఆ సిబ్బంది వివరాలను కూడా సేకరించడం జరిగింది. ఇక ఏపీలో బోగస్ ఓట్ల అంశంపైన టీడీపీ వైసీపీ పోటాపోటీగా ఎన్నికల సంఘానికి అయితే ఫిర్యాదులు చేశాయి. ఇప్పుడు వాటిపైన కూడా ఈ అధికారులు అయితే సమీక్ష చేయనున్నారు. ఇక ఒక్కసారి ఎన్నికల షెడ్యూల్ కనుక ప్రకటించినట్లయితే ఇక ఉచితంగా ప్రజలకు అందించే పథకాలన్నింటినీ కూడా వెంటనే ఆపివేయాల్సి ఉంటుంది.